Hi yes, welcome to Eye TV Entertainments. Hindu పంచాంగం ప్రకారం ఆచల Saptami లేదా రథ సప్తమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీన్ని రథ ఆరోగ్య Saptami అని కూడా అంటారు. పవిత్రమైన రోజున సూర్యభగవానికి అంకితం ఇవ్వడం జరిగింది. కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడిగా భావిస్తారు. ఈ రోజున సూర్యనారాయణని పూజించడం వలన 7 జన్మల పాపాలు తొలగిపోతాయని, ఇంకా ఈ రోజున సూర్యుడిని ఆరాధించడం, దాన ధర్మాలు చేయడం వలన కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. అయితే ఈ సంవత్సరం ఈ ratha saptami ఎప్పుడు వచ్చింది, సూర్యుని ఆరాధనకు శుభ సమయం ఎప్పుడు అనే విషయాలను ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఇక పురాణాల ప్రకారం కశ్యప మహర్షి అదితిదేవి దంపతులకు సూర్యదేవుడు జన్మించాడు. ఆయన పుట్టినరోజే ratha saptami. ఈ పవిత్రమైన రోజున పవిత్రమైన నదీ స్నానానికి కూడా ఎంతో విశిష్టత ఉంది. ఈ రోజున తలపై 7 జిల్లేడు ఆకులను ఉంచుకొని నదీ స్నానం చేస్తే 7 జన్మల పాపాలు తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం ratha saptami ఫిబ్రవరి 4వ తేదీ ఉదయం 7:56 నుండి ప్రారంభమై మరుసటి రోజు ఫిబ్రవరి 5వ తేదీ తెల్లవారుజామున 5:29 వరకు ఉంటుంది. అంటే హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయంలో వచ్చే తిథిని పరిగణలోకి తీసుకోవాలి కాబట్టి ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమిని జరుపుకుంటారు. ఇంకా ఫిబ్రవరి 5వ తేదీని కూడా ఉదయం 6:36 వరకు కూడా ratha saptami తిథులు ఉన్నాయి. Thank you for watching this video.